Welcome to Mega9 Boxoffice. నేను Kavya. Daring and dashing director Purijagannadh Liger, Double iSmart సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో నెక్స్ట్ మూవీ కోసం చాలా home work and hard work చేస్తున్నారు. గోపీచంద్ తో సినిమా, నాగార్జునతో సినిమా అంటూ ప్రచారం జరిగింది. కానీ ఈ రెండు సినిమాలు కాకుండా కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతితో సినిమాను అనౌన్స్ చేసి అందరినీ సర్ప్రైజ్ చేశారు. అయితే ఇప్పుడు ఫాజిల్ తో పూరి సినిమా అంటూ ఓ కొత్త వార్త బయటకు వచ్చింది. ఈ వార్త వెనుకున్న వాస్తవం ఏంటి? పూరి జగన్నాథ్ నెక్స్ట్ మూవీని విజయ్ సేతుపతితో చేస్తున్నాడు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. ఇందులో కీలక పాత్రలో సీనియర్ నటి టబు నటిస్తున్నట్టుగా ఇటీవల అనౌన్స్ చేశారు. ఆ తర్వాత రాధికా ఆప్టే నటించనున్నట్టుగా ఓ న్యూస్ లీక్ అయింది. ఈ అమ్మడు విజయ్ సేతుపతికి జంటగా నటిస్తుందని తెలిసిందే. జూన్ లో ఈ సినిమాని సెట్స్ పైకి తీసుకువచ్చి సాధ్యమైనంత ఫాస్ట్ గా కంప్లీట్ చేయాలి అనేది పూరి టార్గెట్. ఎందుకంటే ఈ ఇయర్ లోనే ఈ సినిమాని రిలీజ్ చేయాలి అని అనుకుంటున్నారు. దీనికి బెగ్గర్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఇక మలయాళ యాక్టర్ ఫాజిల్ తో సినిమా విషయానికి వస్తే పూరి ఓ కథ చెప్పాట. ఆ కథ విని సినిమా చేస్తాన్ని మాట ఇచ్చాట. ఫాజిల్ కీలక పాత్ర చేయడానికి ఓకే చెప్పాట. లేదంటే ఫాజిల్ హీరోగానే పూరి సినిమా చేయాలి అనుకుంటున్నాడా అనేది తెలియాల్సి ఉంది. ఫాజిల్ ఇప్పుడు 4 సినిమాలకు ఓకే చెప్పాట. ఆ తెలుగు సినిమాల్లో పూరితో సినిమా ఒకటి. విజయ్ సేతుపతితో సినిమా చేసిన తర్వాత ఫాజిల్ తో పూరి సినిమా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. దీని గురించి మరింతగా క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. మొత్తానికి పూరి గేర్ మార్చి వరుసగా డిఫరెంట్ స్టోరీతో డిఫరెంట్ మూవీస్ చేయాలని ఫిక్స్ అయ్యారు. మరి ఈసారి చేసే సినిమాలతో ఫుల్ ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.